Very good. ఒకటితో పెట్టించడాకే ఇబ్బందిగా ఉంది నాకు, ఇద్దరు పెట్టుకున్నారు. I salute. Excellent. మీ ప్రాణం విలువ మీకు తెలుసు, మొత్తం చట్టాన్ని గౌరవిస్తున్నారు. చాలా సంతోషం. ఎందుకు పెట్టారు ఇద్దరు? సేఫ్టీ కోసం. మీరు మీరు ఇక్కడైనా ఇంకెక్కడి నుంచి అన్నా వచ్చారా?
వేరే బయట నుంచి వచ్చారు,
ఏ ఊరు నుంచి అండి? గన్నవరం నుంచి. చాలా సంతోషం. ఆడవాళ్ళు కొంతమంది పెడుతున్నారు. Right, good, thank you. ఏ ఊరండి? ఏ ఊరు?
పెదవడపల్లి. పెదవడపల్లి.
పెదవటిపల్లి. హెల్మెట్ పెట్టుకోవాలి మీకు ఎలా ఏమండి?
పెట్టుకుంటే మంచిదని అందరూ మామూలుగా ఉండాలి కదండి రెస్పాన్సిబిలిటీ.
అదే అందుకని విజయవాడ విజయవాడలో హెల్మెట్ డ్రైవ్ పెడుతున్నారు కదా, దానివల్ల మీకు రక్షణ కాదా?
విజయవాడ డైలీ వస్తూ ఉంటామండి.
మీరేం చేస్తుంటారు?
Tailoring.
Tailoring. Very good. మీరు కూడానా రోజు గన్నవరం నుంచి ఇక్కడికి వస్తారా? ఇక్కడికి వచ్చి చేసుకుని వెళ్తారు. ఎక్కడ షాప్ ఎక్కడ మీది? ఆటో. నాకు ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నారా గన్నవరం? రోజు గన్నవరం నుంచి వస్తారా?
మార్కెట్లో పనులు సార్ ఈ పూట
చాలా సంతోషం అండి. ఇద్దరు ఒక్కరితోనే పెట్టించలేకపోతున్నాను, కనీసం మీరు ఇద్దరు పెడుతున్నారు, చాలా సంతోషం. Very good. Tailors అయ్యండి, చాలా బాధ్యతగా ఉన్నారు.